నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ఇక ధరలు నిన్నటికంటే తగ్గాయా పెరిగాయా దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మొట్టమొదటిగా మనకి ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ఎక్కువగా మచ్చలు ఉండడం వల్ల స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే నిన్నటికంటే ఈరోజు ధరలు ఒక ఐదు రూపాయలు తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి బెస్ట్ నెంబర్ వన్ పూలు వచ్చేసి శాంపుల్ కటింగు, ఇక మచ్చ లేని పూలు మాత్రం నలభై ఐదు రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయి. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి క్వాలిటీ నెంబర్ వన్ మచ్చ లేని పూలు మాత్రం నలభై రూపాయలు పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు వంద రూపాయలు అయితే పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి రోజా పూల స్టాక్ అనేది యథావిధంగా ఉండడంతో గత నాలుగు రోజుల నుంచి కూడా వంద రూపాయల రేటు అమ్ముతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి సెంట్ ఎల్లో వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు. ఇక వైలెట్ వచ్చేసి నూట యాభై నుండి నూట ఎనభై రూపాయలు. రబ్బర్ వచ్చేసి నూట ఇరవై రూపాయలతో నుండి నూట యాభై రూపాయలు. ఇక చాక్లెట్ వచ్చేసి నూట అరవై రూపాయల నుండి నూట డెబ్బై నూట ఎనభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పండగ సీజన్ను మనకు రావడం కొద్దిగా దగ్గరలో ఉండడంతో మనకు రేట్లు అనేవి కొద్దిగా జంప్ అయ్యే జంప్ అయ్యే మూమెంట్ ఉంది అని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో ఈ రోజు కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో వచ్చేసి ముప్పై ఐదు రూపాయలతో నుండి నలభై ఐదు రూపాయలు ఎల్లో, ఆరెంజ్ వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై ఐదు రూపాయల వరకు కూడా ఆరెంజ్ బంతి పూలు పోవడం అయితే జరిగింది మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈ మచ్చ పూలు ఎక్కువగా ఉండడం వల్లనే ఈ రేట్లు అనేవి కొద్దిగా తగ్ తగ్గుముఖం పట్టాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే వ్యవసాయక సంబంధించిన వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. దీనంతా కూడా రైతులంతా కూడా చూసిన తర్వాత మీరు లైక్ కానీ షేర్ చేస్తే ఇంకొంతమంది వ్యాపారస్తులకి రైతులకి కూడా ఈ సమాచారం అనేది చేరుతుంది. ఇక మన ఛానల్ కోసము మీకోసము ఒక లైక్ ఒక చిన్న షేర్ అనేది చేయండి friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకి యాక్షన్ అనేది.